ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. పెసర్లతో ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంటాయి. మినప్పప్పు అసలుకే అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మరి పెసర్లతో ఇడ్లీ ఎలా అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. ఎలాంటి మినప్పప్పు అనేది అవసరం లేదు. అది ఏంటో తెలుసా? పెసర్లతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మినప్పప్పు లేకుండా అయితే చేయబోతున్నాను. మరి పెసర్లతో ఇడ్లీ అనుకుంటున్నారా? మరి చాలా అంటే చాలా హెల్దీ పెసర్లు వచ్చేసి. మరి పెసర్లతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇవైతే నేను నైట్ నానేసుకుంటున్నాను అనమాట. ఇన్స్టెంట్గా అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. మనం నైట్ నానేసుకుంటే చాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా చేసేసుకోవచ్చు. నేను ఒక కప్పు పెసర్లు అయితే తీసుకున్నాను. మీరు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, అంతైతే తీసేసుకోవాలి. ఒక కప్పు పెసర్లు అయితే నేను నైట్ నానేసుకుంటున్నాను. వీటిని 2-3 సార్లు బాగా కడుక్కొని నానేసుకుందాము. బియ్యం కానీ ఏది కానీ అవసరం లేదు. మినప్పప్పు అయితే అసలుకే అవసరం లేదనమాట. ఇలా 2-3 సార్లు కడిగేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే వాళ్ళు నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు అనేది వేసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకుందాం. ఒక మూత అయితే పెట్టేసుకొని మార్నింగ్ చూద్దాం మిగతా ప్రాసెస్ వచ్చేసి. ఇప్పుడు ఇది వచ్చేసి మార్నింగ్ అండి. చూసారు కదా, పెసర్లు వచ్చేసి మనకి నానిపోయాయి. నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు టైం లేదు అంటే 6 అవర్స్ అయినా నానబెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని నీళ్ళన్నీ వంపేసి, ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఒకసారి అయితే ఒకసారి పట్టుకోండి, 2 సార్లు అయితే 2 సార్లు అనమాట. ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని, చూసుకొని వేసుకోండి. నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము.
ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి మనకి. మరి దోశ బ్యాటర్ లాగా ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు. ఇప్పుడు ఇంకోసారి పట్టేసుకుందాము. ఇంకా కొన్ని ఒకేసారి అయితే పట్టేసుకోండి. ఇందాక పచ్చిమిర్చి చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇందులోకి అయితే పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. మీరు ఒకేసారి అయితే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. సరిపడిన నీళ్ళు ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేనే పెసర్లు వచ్చేసి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఇదైతే వేసుకోవాలన్నమాట. ఉత్తదిగానే చేసుకోవచ్చు, కాకపోతే రవ్వ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. రవ్వ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీన్ని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, నానాలి రవ్వ వచ్చేసి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం అయితే ఇంకా నేను పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. కొన్ని అంటే కొన్ని వేసుకున్నాను, ఎక్కువ అయితే అవసరం లేదు పల్లీలు వచ్చేసి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా పల్లీలను వచ్చేసి పల్లీలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చిని కూడా మగ్గించుకోవాలి. కూడా వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఇలా కొబ్బరి పట్టేసుకున్నాక మనం వేయించి పెట్టేసుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇలా మనం వేయించుకున్న పల్లీలు, అలాగే మనం కొంచెం నానబెట్టుకున్న చింతపండు, మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు తిరువాతకైతే నూనె పెట్టేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర ఆవాలు వేడెక్కిన తర్వాత అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఇడ్లీలోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూద్దాము, ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి 10 నిమిషాల తర్వాత చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అయితే రవ్వ కూడా నానిపోయింది ఆ లోపు. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను.
ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేనైతే ఈనో తీసుకున్నాను. మీరు కావాలి అంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో వేసుకుంటే పులిసినట్టు అవుతుంది అనమాట. పిండి వచ్చేసి బాగా పొంగులాగా వస్తుంది. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వేస్తున్నాను. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, కూడా వేసేసుకొని ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని చూసారు కదా, ఇలా బబుల్స్ లాగా వస్తుంది అనమాట. ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకు పిండి పొంగినట్టు అవుతుంది. ఇలా ఈనో వేసుకుంటే కొంచెం పొంగినట్టు ఉంటుంది. ఇలా ఫస్ట్కి ఇప్పటికి తేడా మీరే చూడండి. ఈనో వేసిన తర్వాత మనకి ఇలా ఈ విధంగా బ్యాటర్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇడ్లీలు అయితే పెట్టేసుకుందాము ప్లేట్స్లో. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము, ఎందుకంటే అతుక్కోకుండా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇన్స్టెంట్గా, ఎలాంటి పప్పులు అయితే అవసరం లేదు మనకి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఈనో వేయడం వల్ల మనకు పిండి అనేది పొంగుతుంది అనమాట. వద్దు అనుకుంటే వంట సోడా అయినా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా ట్యాప్ చేసేసుకుందాం ఒకసారి. ఇలా ట్యాప్ చేసేసుకొని ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా వేసేసుకొని ఇంకా ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. నేను కలుపుకున్న పిండికి అయితే నాకు 6 ప్లేట్స్ అయ్యాయన్నమాట. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్ళు అయితే వేసేసుకొని ఇప్పుడు మనం పెట్టుకున్న ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకొని 15 నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. 15 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు ఇడ్లీ ఉడికిందో లేదో చూద్దాం మనము. ఇలా చేతికి అంటకుంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఏమంటే వెంటనే తీయకండి, కొంచెం చల్లారిన తర్వాత తీయండి. ఇప్పుడు ఇడ్లీ అయితే తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇడ్లీ. మనమైతే మినప్పప్పు అయితే అస్సలు వేయలేదండి. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఎప్పుడు దోశలే కాకుండా ఒకసారి ఇలా ఇడ్లీ అయితే ట్రై చేయండి ఇన్స్టెంట్గా. ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకుందాము.
ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకుందాము. పెసర్లతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడు పెసర్లతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చూద్దాము. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకా మనం చేసుకున్న చట్నీ, ఇంకా ఇందులోకి అయితే టేస్ట్ అయితే చూద్దాము. చూసారు కదా, ఎలాంటి మినపప్పు అయితే లేదనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంది పెసర్లతో ఇడ్లీ అయితే. ఎలాంటి మినపప్పు మనకు అవసరం అనేది లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి పెసర్లతో ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.